న్యాచురల్‌గా ఇట్లా జ జరుగుతున్నాయి. అన్ని చోట్ల జరుగుతున్నాయి ఇవి.
హ్మ్.
ఎందుకు జరుగుతున్నాయంటే దానికి సమ్ రీజన్స్ are there.
హ్మ్.
అంటే పేరెంట్స్ చెప్పకుండా చే పిల్లల అభిప్రాయంగా కనుక్కోకుండా చేసేయటము.
హ్మ్.
అలాంటివి కూడా జరుగుతాయి. దాన్ని బట్టి ఇంకా కొన్ కొంత వేరే కొన్ని రీజన్స్ ఉంటాయి. అయి ఏంటి అనంటే ఒకప్పుడు ఆహ్, మగపిల్లలది పెత్తనం ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఆడపిల్లలకి పెత్తనం వచ్చింది.
హ్మ్.
అంటే ఇప్పుడు వాళ్ళు ఫైనాన్షియల్‌గా కొంచెం స్ట్రాంగ్ అవుతున్నారు. స్ట్రాంగ్ అయ్యే కొద్దీ వీళ్ళు మాట వినట్లేదు.
హ్మ్.
మాట వినకపోయేటడికి బాగా ఫైనాన్షియల్‌గా ఇదొచ్చేటడికి నా మాట నువ్వెందుకు ఇనవు? నా నీ మాట నేనెందుకు వినాలి అని చెప్పి ఇంకా ఆబ్వియస్‌లీ అయిపోతే ఇంకా బయటికెళ్ళిపోదాం అనుకుంటే ఎద్ ఈ Illegal Affairs పెట్టుకొని బయటకొచ్చేయటం, చంపేయటం జరుగుతుంది.
హ్మ్.
మెయిన్ ప్రో మేస్ మోస్ట్ ప్రాబబ్లీ ఫస్ట్ మనం మేము ఆడవాళ్ళు అణగదొక్కారు మగవాళ్ళ నుంచి.
హ్మ్.
దానికి మెయిన్ అది మెయిన్ రీజన్.
అంటే ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే ఎటువంటి, ఎటువంటి చర్యలు తీసుకో
ఆ! ముందర బాగా ఆహ్, ఇది ఇది తీసుకోవాలి. Counselling.
హ్మ్.
Before before marriage it will ah, counselling చేస్తే అప్పుడు తెలుస్తుంది. పె పెద్దవాళ్ళ దగ్గర కౌన్సెలింగ్ ఇది ఇప్పించాలి.
అంటే ప్రెజెంట్ ఉన్న సోషల్ మీడియా యుగంలో చూసుకున్నట్లయితే యువత అందరూ గూడా ఆహ్, మెయిన్‌గా అబ్బాయిలైతే పెళ్లి అంటేనే భయపడుతున్నారు.
భయపడుతున్నారు.
దీన్నెలా చూడొచ్చంటారు?
భయపడుతున్నారంటే ఒకప్పుడు ఆడోళ్ళు ఆహ్, భయపడ్డారు గదా!
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ప వాళ్ళ టర్న్ వచ్చింది. హ్మ్. ఫస్ట్ ఆడోళ్ళు భయపడ్డారు. ఇప్పుడు మగోళ్ళు భయపడుతున్నారు.
హ్మ్. ఓకే. అంటే ఇలా
మళ్ళీ వస్తది. మళ్ళీ వస్త మళ్ళీ రిపీట్ అవుతదది సెకండ్.
హ్మ్.
అప్పుడు ఏదైనా సైకిల్ రిపీట్ అవుతది.
హ్మ్. అంటే ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే ఎటువంటి బాధ్య ఎటువంటి చర్యలు తీసుకుంటే మంచిది అంటారు? అంటే మెయిన్‌గా భార్యాభర్తలకి కౌన్సెలింగ్ గాని, లేదంటే ప్రెజెంట్ యువతకి ఏమైనా సందేశాలు ఇవ్వడము.
కౌన్సెలింగ్. కౌ కౌన్సెలింగ్, కౌన్సెలింగ్ ఇప్పిచ్చి ఇంకా వాళ్ళకి ఇంకా ఇంట్ ఏ ఇష్టం లేదు అనంటే ముందే ఒకవేళ కౌన్సెలింగ్ తెలియదంటే పేరెంట్స్ చెప్పేసేసి ఆహ్, చేయకుండా మ్యారేజ్ చేయకుండా ఉండటమే.
హ్మ్. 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 అంటే రీసెంట్‌గా చూసుకుంటే గూడా
లేప్ లేకపోతే తర్వాతైనా మ్యారేజ్ అయ్యాక తెలిసినా, హస్బెండ్‌కి తెలిసినా, వైఫ్ తెలిసినా వైస్ వర్సా అవుతున్నాయి. ఒకళ్ళకి ఎక్కువ, ఒకళ్ళు ఒకళ్ళు ఒకవైపు తక్కువ, ఒకవైపు ఎక్కువ అవుతున్నాయి అంతే.
హ్మ్.
ఎవరో ఒకళ్ళు మ్యూచువల్ ఏసేసుకొని బయటకొచ్చేయటమే.
హ్మ్.
అలా చంపుకుంటే ఏమొస్తది?
భార్య వచ్చేసి భార్య ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకుంది అని చెప్పేసి తెలిసిన తర్వాత కూడా జస్ట్ మందలించి వదిలేసిన తర్వాత కూడా భార్య మీద కోపంతో ప్రియుడితో కలిసి భ భర్తను చంపించడం అనే దాన్ని ఎలా చూడొచ్చంటారు?
అది సైకో.
హ్మ్.
సైకో.
అంటే లేడీస్‌లో ఎక్కువున్నారంటారా?
<chuckles> ఆ!
లే
అట్లా వీళ్ళో కూడా ఉన్నారు. వాళ్ళలో కూడా ఉన్నారు. వీళ్ళలో కూడా ఉన్నారు. కాస్త నా మనకి న్యూసొచ్చేది ఆడోళ్ళది న్యూస్ అవుతుంది.
హ్మ్.
మగోళ్ళది న్యూస్ అవ్వట్లే.
ఓకే.
అంతకంటే ఇంకేం లేదు.